ఏంది దోస్తులు, మీరు గిట్ల చేసిర్రు, మీరు గిట్ల చేస్తారని నేను అస్సలు అనుకోలేదు. నేను నిన్నటి వీడియోలో చాక్లెట్ తినబుద్ధి అవుతుందంటే అందరూ కామెంట్ బాక్సుల్లో చాక్లెట్ పంపిస్తే నేను ఎట్లా తినాలి దోస్తులు? నేనేమో సూపర్ thanks ద్వారా డబ్బులు పంపిస్తే చాక్లెట్ కొనుక్కుందామంటే మీరు ఎవ్వరు పంపించలేదు. నేను హట్ అయినా. ఈ రోజన్నా ఎవరైనా పంపిస్తే చాక్లెట్ కొనుక్కొని తింటా దోస్తులు, ప్లీజ్ దోస్తులు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
ఓ లచ్చి, ఏం చేస్తున్నావే? ఏం లేదే పోషి, ఇప్పుడే ఇల్లు ఆకలి ఉడుచుకొచ్చిన. ఏమైందే మరి పొద్దున వాడకట్టుకు వన భోజనాలు చేసుకుందామంటివి, ఇక నువ్వు అటు రాకపోతే ఇక నేనే వచ్చిన. ఏ నాకు మా గుర్తుంది, నేనే పని తీరినాక వద్దామనుకున్నా, నువ్వే వచ్చినావు. పాయే మరి మనం వాడలందరిని అడుగుదాంపా. ఆ రాయే పోదాంపా. ఓ పుష్ప, ఉన్నావా?
ఆగో, ముసలోళ్ళు ఇద్దరు ఎందుకో మా ఇంటికి వచ్చిర్రు?
ఆ నీకు పెళ్లి చేయడానికి పిల్లని చూడ్డానికి వచ్చినాం.
అబ్బా అవునా పోషి, పిల్లెక్కడ పిల్లెక్కడ కనిపించలేదు కదా?
పిల్ల మీ అత్తగారింటి కాడ ఉంది కానీ పోయి మీ అమ్మ పిలుచుకురా పోరా.
ఆగు, మా అమ్మ వంట చేస్తాంది.
ఏం కూర వండుతుందిరా మీ అమ్మ?
ఆ నాకు అర్థమైంది, నువ్వు మా అమ్మను కూరడడానికి వచ్చినావు కదా పోషి.
తీట పోరడా, నాకు ఎప్పటికదే పనారా. పో మీ అమ్మను పోయి పిలుచుకురా పో.
ఓ అమ్మ, బయటికి రాయితుంది రా, వంట తర్వాత చేసుకునేవు, పెళ్లి సంబంధం చూడ్డానికి వచ్చిర్రు నాకు.
ఆగో లచ్చవా పోషవా, ఏదో గిట్లచ్చిర్రు, లోపలికి రాపేరు, ఏమో బయట నిలబడి చూస్తారు. ఏ పనున్నదే పుష్ప, ఒక ముచ్చట చెప్దామని వచ్చిన. ఏం ముచ్చట లచ్చవ్వా? ఏం లేదే పొల్లా, శ్రావణ మాసం దగ్గరకు వత్తాంది. ఇక శ్రావణ మాసం వస్తే నీసు కూరలు ఎవ్వరు తినరు. ఇక అందుకే మన వాడకట్టుకు అందరం కలిసి మంచిగా వన భోజనాలు లెక్క వండుకొని తిందామానే. అబ్బో మంచిగా నీకు మతి చేసిర్రు కదా, ఎవరెవరు వస్తారు మన వాడోళ్ళు మరి చెప్పిర్రా అందరికి? ఏ ఇంకెవరి దగ్గరకు పోలేదు పుష్ప, ముందుగాల నీ దగ్గరకే వచ్చినాం.
అయ్యి వన భోజనాలు మస్తు ఎంజాయ్ చేయొచ్చు, మంచి కడుపు నిండా తినొచ్చు.
అవునా, సరే సరే చేసుకుందామవ్వా. రాన్లే మరి రమ్యల ఇంటికి పోయేద్దాంపా. చింటుగా ఆకలి అవుతుంది అన్నావు కదా, కూరండి అన్నం వేసుకొని తినిపో, నేను రమ్యక్కల ఇంటికి పోయేత్తా.
అబ్బా నేను లేకుంటేనే పోతారా మీరు? నేను ఇంకత్త పారి.
తిరుగుడంటే దండి సంబరంలో నీకు, స్కూల్కి పోమంటే పోనే పోవు గాని.
అబ్బా ప్లీజ్ ఏ అమ్మా, నేను ఇంకత్తా.
రాని రాదే పుష్ప, chintu సంబరపడతాడు కదా, పా పోదాంపా. సరే సరే పారి. తలుపులు పెట్టున్నాయి కదనే, ఉన్నారా లేరా మరి ఇల్లు? వాళ్ళు డోర్లు ఎప్పటికేసుకొనే ఉంటారే, లోపల ఉంటారు.
ఓ రమ్యక్క.
ఆగో అందరు కలిసి వచ్చిర్రు, ఏం పని ఆడొచ్చిర్రు? మీ అమ్మ లేదా ఏ రమ్య? మా అమ్మ తానం చేస్తాంది లచ్చవ్వా, ఏం పని ఆడొచ్చిర్రు?
ఏం లేదు రమ్య, శ్రావణ మాసం వస్తుంది కదా, ఇక అందరం కలిసి వన భోజనం లెక్క వాడకట్టు చేసుకుందామని అనుకుంటున్నాం, అందుకే ఇటు వచ్చినాం. అబ్బో మంచి ప్లానే, ఇట్లా వేసుకోక మస్తు రోజులైతాంది. సరేనా రమ్య, మరి మీ అమ్మకైతే చెప్పు ఇట్లా వాడకట్టుకు ఇట్లా వేసుకుంటారట అని చెప్పు.
రమ్యక్క రేపు చికెను మటను అన్ని దంచుడే రా మరి.
ఆ అత్తం లచ్చవా, మా అమ్మ నేను అత్తం పోర్రి. మీ అమ్మ తానం ఇంకా కాలేదానే రమ్య? ఏ ఇప్పుడే వచ్చిందవ్వా, కైకిలు పోయి ఇప్పుడే తానానికి పోయింది. సరే సరే మేము పోతున్నాం, చెప్పు మరి. ఆ సరే సరే చెప్తా లచ్చవ్వా. అబ్బో ఈ chintu కూడా ఇళ్ళతోటే వచ్చిండే ఓ పెద్ద మనిషి లెక్క.
అనే పుష్ప, మా ఇంటి పక్కకు ఆ సప్నోళ్ళు లేరా అనే, వాళ్ళకి నువ్వే చెప్పే, వాళ్ళు నాతో మాట్లాడతలేరు.
ఆగో ఎందుకు మాట్లాడతలేరు? ఇంటి పక్కకే ఉంటారు, మాట్లాడతలేరా?
ఏ వాళ్ళ బిడ్డ అప్పుడప్పుడు మాట్లాడుతుంది, వాళ్ళ అమ్మకే బాగా పొగరు, మాట్లాడనే మాట్లాడది. ఆమె ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఎన్నడు ముచ్చట పెట్టదట, ఇల్లు ఇల్లు పక్కకేనా ఎప్పుడు ముచ్చట పెట్టదటనే పుష్ప.
అదేంది, అదేం రోగం ఆమెకు?
ఏమోతి ఆమెకైతే నువ్వే చెప్పు, నేను మాట్లాడా, నువ్వు చెప్తేనే వత్తది, మళ్ళీ నేను చెప్తే రానే రాదు.
ఆ సరే లచ్చవ్వా చెప్తాపా. ఓ పద్మ ఉన్నావా?
ఆగో ఏమైంది గిట్ల వచ్చిర్రు, ఏం పని మీద వచ్చిర్రు? దొంగ బొడ్డిది మరి బయటనే ఉన్నారు, లోపలికి రానకనాట ఏం పని మీద వచ్చిర్రు అంటాంది.
ఏం లేదు పద్మ, శ్రావణ మాసం వస్తుంది కదా, మన వాడకట్టుకు అందరం కలిసి వన భోజనాలు లెక్క వేసుకుందామని ఇంటింటికి పోయి చెప్తున్నాం మేము.
అవునా, ఎప్పుడు మరి? రేపు పొద్దున్నేనే. మీరు ఇంకందరు రావాలి మరి. అయ్యో నాకు రేపు పని ఉంటుంది కాదు, శ్రావణం వస్తుంది కదా, ఇల్లు దులుపుకోవాలి, బోళ్ళన్నీ తోముకోవాలి, నాకు కుదురుతుందో కుదరదో మరి.
ఆగో ఆడోళ్ళందరూ కలిసి వచ్చారు కదా, ఏం పని?
ఏందంకుల్ ఆడోళ్ళు అంటున్నావు, ఇటు నేను ఒక మొగోన్ని కనిపిస్తలేనా మీకు?
అయ్యో chintu, నువ్వు అందరికంటే చిన్న ఉన్నావు కదా, నాకు అందుకే కనిపించలే.
అయితే గాని ఇంకోసారి అనుకుల్లి మరి.
అబ్బో పిల్లగాడు హుషారున్నాడు.
ఏం లేదు వెంకటేషు, శ్రావణ మాసం వస్తుంది కదా, ఇక శ్రావణం వస్తే నీసుకూర ఎవ్వరు ముట్టరాయే, ఇక అందుకే మంచిగా వాడకట్టుకు అందరం కలిసి వన భోజనాలు లెక్క చేసుకుందామని ఇంటింటికి వచ్చి చెప్తున్నాం.
అవునవును, మంచి ప్లానే వేసారు కదా. అప్పుడప్పుడు గిట్లాంటి వాటికి పోతేనే మంచి మనసు ప్రశాంతంగా ఉంటుంది.
మరి పద్మక్క పనుంది ఏమో చూస్తా అంటుంది అన్నయ్య.
ఏ చూసుడేం లేదు అత్తం, ఇక చేసుకునేదే ఎప్పుడో ఒకసారి అయ్యే, రాకుంటే ఎట్లా? నాకు ఇంకా అందరు పరిచయమైనట్టుంటారు. నేను వచ్చి 2 నెలలు అవుతుంది, నాకు అంత ఎవరు ఎక్కువ తెలియదు.
అమ్మో వీళ్ళందరూ ఎందుకు వచ్చారు? srinu విషయం నా విషయం మళ్ళీ ఏమైనా బయట పడ్డది ఏంది? ఓ సప్నక్క, నోరు గంటగనం ఎందుకు పెడతాన్నావు? ఏమైందిరా chintu, వీళ్ళందరూ ఎందుకు వచ్చారు? సప్నక్కను కాటాడుకుంటావు. నిన్న నువ్వు రమ్యొక్కళ్ళ ఇంటికాడ సీనన్నను కలవలేదా? ఆ విషయం అందరు తెలిసింది, మీ డాడీకి చెప్తా నచ్చిర్రు సప్నక్క. వామో వామో, గట్ల తెలిసింది రా, నువ్వు గిట్ట చెప్పినవారా దొంగ పోరడా? ఏ నేను చెప్పలే సప్నక్క, ఎట్లా తెలిసిందో నాకేం తెలుసు, నన్ను అంటున్నావు. ఇక నా పని అయిపోయింది పో, ఇక మా డాడీ నన్ను చంపినా చంపుతాడు.
ఏందే swapna, chintu ను నువ్వేమో గుసగుసలు పెట్టుకుంటారు?
స్వప్నక్క, ఇది ఫ్రాంకు ఫ్రాంకు. మొన్న నువ్వు మా ఇద్దరిని ఫ్రాంక్ చేసినావు కదా, ఇప్పుడు నేను చేసిన చెల్లుకు చెల్లు. నీ దొంగ పొరడా, నాకు ఇంత అంత భయం కాలేదు కదా గిట్ల నేను ఆట పట్టించేది. మరి నువ్వు కూడా రమ్యక్కను నన్ను ఆట పట్టియలేదా? నేను కూడా ఆట పట్టించిన.
ఏం లేదురా swapna, రేపు అందరము వడకట్టుకు ఇట్లా పార్టీ లెక్క చేసుకుందాం అనుకుంటున్నాం. ఇక మీకు కూడా చెప్దామని వచ్చినాం ఇటు.
ఓ అవునా ఆంటీ, ఇంకేంది మంచిగా రేపు అందరం కలిసి ఎంజాయ్ చేయొచ్చు. అబ్బో, స్వప్నక్కకు సీనన్న అత్తడని ఎంజాయ్, అందుకే ముఖం వెలిగిపోతాంది.
సరే వెంకటేషు, అందరు రాలే మరి, మేము పోతున్నాం.
ఆ సరే సరే అవ్వ, అత్తం పోల్లి.
ఎందుకండి అవసరమా ఇవన్నీ?
నాకు రేపు ఎట్లా డ్యూటీ లేదు కదనే, మంచిగా అందరం కలిసి పోతే, మంచిగా అందరం కలిసి తింటే మంచిగా అనిపిస్తుంది.
సరే సరేలే.
ఏమైంది అమ్మాకి సాయంత్రం పూట ఇవ్వరాక ఎటు పోయినావు?
అరే నీకు చెప్పుడు మర్చిపోయినరా సీనుగా. అయితే శ్రావణ మాసం వస్తుంది కదా, ఇక శ్రావణ మాసం వస్తే ఎవరు నీసు కూరలు ముట్టరు. ఇక అందుకే మన వాడకట్టకు అందరం కలిసి మంచిగా వన భోజనాలు లెక్క వేసుకుందామని అనుకున్నాం. ఇక అందుకే ఇప్పుడు పోయి ఇంటింటికి పోయి చెప్పొచ్చినాం.
అవునా, మరి స్వప్నంలోకి చెప్పిర్రానే?
ఆ చెప్పినాం రా. సప్నోళ్ళమ్మ నాకు పని ఉన్నది, నాకు వీలు కాదు అని ఉన్నది.
అయ్యో అవునా, సరే సరేనే, నేను రేపు రానే, మీరే పోర్రి.
అయ్యో వాళ్ళు అత్తలేరని ముఖమంతా గట్ల పెట్టినవేంద్రా?
ఏ అదేం లేదే.
సప్నోళ్ళమ్మ ఫస్ట్ వీలు కాదన్నదిరా. ఇక తర్వాత అలా డాడొచ్చి ఏ పోదాం అందరం కలిసి సంతోషంగా తింటే మంచిగా అనిపిస్తుంది, పోదాం పోదాం అని అన్నాడు.
అవునా, అయితే నేను కూడా వత్తనే, మా దోస్తు వాళ్ళకి చెప్తా.
ఆగో ఇవరాక రాను అంటివి కదరా, ఇక సప్నోళ్ళు వస్తారనేసరికి ఓ అత్త అంటాను.
ఏ గట్లేం లేదు తీయే. సురేష్ గానికి ఫోన్ చేద్దాం. హలో సురేష్గా, ఎక్కడున్నావు?
నేను ఇటు పొలం కాడున్నారా, ఏందిరా చెప్పు.
swapna ఫోన్ చేస్తుంది కదా, ఇంతోటి 2 నిమిషాలు మాట్లాడినాక ఫోన్ చేద్దాం. ఏం లేదురా, రేపు మా వాడకట్టుకు అందరం కలిసి మన భోజనాలు చేసుకుంటున్నాం, నువ్వు నువ్వు వంశాన్ని తీసుకొని రారా.
అవునా, ఎందుకురా మత్తం అత్తం, నువ్వు దావతిత్తావంటే రామారా?
ఓకేరా, దాంట్లో ఏముంది, ఇస్తా రండి రా.
చెరోబిరి తీసుకురారా, ఎక్కువ ఏమద్దు కానీ సరిపోతుంది.
సరేరా మరి రాండి మరి.
ఆ సరే కానీ ఏ టైంకి రా?
పొద్దున 11ంటికి రా.
ఆ సరే తీరా అత్తం.
సరేరా మరి.
సీను నేను ఎప్పుడు ఫోన్ చేసినా వెంటనే లిఫ్ట్ చేస్తాడు. ఇప్పుడు ఫోన్ చేసి ఇంతసేపు అవుతుంది, ఇంకా ఎత్తలేడు, వాళ్ళతోటే మాట్లాడుతాండు. ఫోన్ వస్తుంది కదా, సీన్ చేస్తాడు కావచ్చు. హలో, ఏంటి చెప్పు.
ఏమైందే గట్ల మాట్లాడుతున్నావు?
అయిపోయిందా నీ బిజీ? వాళ్ళతోటే మాట్లాడుకోపోయినావు, మళ్ళీ నాకెందుకు ఫోన్ చేసినావు?
అయ్యో, ఫస్ట్ నీకే చేద్దాం అనుకున్నానే, అయితే రేపు వనభోజనాలు అంట కదా, అయితే సురేష్ గానికి చెప్దామని ఫోన్ చేసిన, అప్పుడే నువ్వు చేసినావు.
నువ్వు ఎప్పుడైనా నా ఫోన్ వస్తే వాళ్ళ ఫోన్ కట్ చేసి మరీ నాతో మాట్లాడేటోనివి. ఇప్పుడు నేను బోరు కొట్టినా కదా నీకు?
అరే పిచ్చానే, ఏందే పిస పిస మాట్లాడతాను? సురేష్ గారితో మాట్లాడి ఎన్ని నిమిషాలు అవుతుంది? 2 నిమిషాలు అవుతుంది. మళ్ళీ వెంటనే నీకు ఫోన్ చేసినా కదా, గట్ల ఎందుకు మాట్లాడుతున్నావు?
ఇప్పుడు ఎందుకు కోపం వస్తాను సీను నీకు? నువ్వు ఎన్నడూ నా మీద కోప్పడలే, ఎందుకు కోప్పడతాన్నావు నా మీదకి?
మరి ఏం మాట్లాడుతున్నావే నువ్వు? బోరు కొట్టినా అంటున్నావేంది?
నిజమే కదా సీను నేను అనేది. ఇప్పుడు మనకు పెళ్ళైనాక నువ్వు రేపు డ్యూటీకి పోతావు, నాకు ఇంట్లో ఉన్న ప్రాబ్లం అయి నేను నీకు ఫోన్ చేస్తా. అప్పుడు నీ ఫోన్ వెయిటింగ్ వస్తే నేను ఏడ చావాలి చెప్పు?
గట్లెందుకు అంటున్నావు swapna ఈ చిన్నదానికి?
నిజంగా నాకేమైనా కూడా అప్పుడు కూడా చిన్న విషయమే అనుకుంటావు కావచ్చు కదా నువ్వు.
ఏమైందే swapna నీకు? పిస పిస మాట్లాడుతున్నావు, దయ్యం గిట్ట పట్టిందానే నీకు?
నాకు దయ్యం పట్టుడు కాదు సీను, నువ్వే మారిపోతున్నావు. ఇన్ని రోజులేమో నా ఫోన్ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేసేటోనివి. ఇప్పుడు నా ఫోన్ వచ్చినా కూడా నా ఫోన్ దేక్తలేవు.
అరే ఎందుకే గంతగానం ఫీల్ అవుతున్నావు? సారీ swapna.
నాకు సారీ ఏమద్దు పో, నాకు దయ్యం పట్టిందేమో. దయ్యం పట్టిన వాళ్ళతోటి ఎందుకు మాట్లాడుతున్నావు?
అరే ప్లీజ్ ఏ, అవన్నీ మనసులో పెట్టుకోకు, సారీ చెప్పినా కదా.
సరే తీగని, నేనేమో మంచి మనం రేపు వనభోజనాల దగ్గర కలుసుకోవచ్చు, చూసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు అని నేను సంతోషంగా నీకు ఫోన్ చేస్తే నా మూడ్ మొత్తం ఖరాబ్ చేసినావు నువ్వు.
నీ ఒక్కదానికే నానే సంతోషం, నాకు కూడా ఫుల్ హ్యాపీగా ఉంది.
ఏమో ఇక రేపు నేను వచ్చినా కూడా దేక్తావో దేకవో నన్ను. సరే మరి బాయ్, ఉంటాను.
అమ్మో ఏంది అసలు swapna ఎన్నెళ్ళు ఎందుకు ఇట్లా చేస్తాంది? నా తప్పు లేకున్నా కూడా సారీ చెప్పించుకున్నది, మళ్ళీ అలిగి ఫోన్ కట్ చేసింది. ఈ ఆడలతోటి ఎట్లా మాట్లాడినా బాధే ఉన్నది. అందుకే అంటారు కావచ్చు, don't marry be happy.
ఎవ్వరు వెళ్తలేరేంది? ఇంట్లోనే పని చేసుకుంటుంటారు. 10 అయితాంది, ఇంకెళ్తలేరు. ఈ పోషవ్వ రెడైందో. ఓ పోషవ్వో, నీ పని అయితలేదు ఇంకా? 10 కాబట్టి ఎవ్వరు వెళ్తలేరు. నడురి నడురి. ఆగో లచ్చి, వచ్చినావానే? నా పని అయింది అప్పుడే, నువ్వు వత్తలేవని నేను చూత్తన్నా. ఓ గంజులు బోలు బాగానే పట్టుకొత్తన్నావు. ఎక్కువ తక్కువ ఉండని అని అల్ల వేసుకొచ్చినా. నడు తొందర వెళ్ళు మరి. ఓ ముసలోడా, ఇంతసేపు రెడీ అవుతున్నావు? నీ రెడీ అవుడు పాడుగాను, అప్ప నుంచి ఒడతలేదు దంగుతలేదు. ఆ కవరును ఆ నీళ్ళ బాటిల్ పట్టుకోనరా.
నేను అప్పుడే రెడైనా పాప, నడు.
అనే పెద్దబాపు ఏమో జోరుగా రెడీ అయినావు. మా అవుతాడు మా అవుతాడు, ఆయనకేమన్నా పని పాట? ఇటున్న పుల్ల అటు పెట్టడాయే. నేనే అన్ని పనులు చేసుకునేసరికి గీ అల్ల అయింది. సరే పోషవా, మనం ఈయనే మాట్లాడుకుంటే ఆడ పొద్దు ఊకుతుంది. నడు వెళ్దాం నడు. మన వాడోళ్ళు లేరే, ఇంకా మనమే ముందుగా వెళ్తాన్నాం. ఆ పుష్ప, రమ్య, swapna లేరి, అత్తలేరేంది? ఏ అత్తారు పోషవా, మన వెనకాల అత్తారు నడు. సరే సరే పాయే.
ఓ కవర్ పట్టుకుంటే ఏందే, ఇటు బాటిల్ మోయాలి, ఈ కవర్ మోయాలి. పట్టుకో, అట్టి చేతులతోటి ఊక్కుంటా వస్తావు.
చూసినావా అని లచ్చి, ఈ కవర్ పట్టుకోవడానికి కూడా ఈ ముసలోనికి బరువైతుందట.
ఏమి లొల్లి సల్లగుండా మళ్ళా తొందర పోయి తొందర రావాలి. ఆయంత వర్షం కొట్టింది అనుకో ఘోరం అవుతుంది.
ఆగో నడతారు కదా మీరు, మనమేనా? మన వాడల్లో ఇంకెవరు లేరా అవ్వా?
ఉన్నారు వెంకటేషు, ఇంకెనకాల అత్తరు అత్తరు.
ఆ సరే అవ్వా.
సీను వల్ల అమ్మ ఒకతే వస్తుంది, సీన్ అత్తలేడైంది.
అమ్మయ్య, మొత్తానికైతే వచ్చేసినాం. ఈ వర్షం ఎప్పుడు కొట్టేది తెలుస్తలేదు. తొందర కోడిని కోసి కూరలు వండుకొని మంచిగా తినిపోవాలి.
ఏ వర్షం ఏం రాదవ్వా, వాతావరణం చూస్తే మంచిగానే ఉన్నది.
ఆగో పుష్ప, వచ్చినవానే? గింతసేపు అయింది, మీ ఆయన రాలేదానే? ఆనే డ్యూటీకి పోయిండు పోషవ్వా, ఇక నేను chintu కలిసి వచ్చినాం. ఆనే రమ్య, నువ్వు కూడా ఒక్కదాని వచ్చినవేందే? మీ అమ్మకి చెప్పలేదా? ఎందుకు రాలే మీ అమ్మ? మా పరిస్థితి మీకు తెలిసిందే కదా లచ్చవ్వ, ఒక్కరోజు పోకుంటే మాకు ఇంట్లో గడవది. ఈ అమ్మ అందుకే కైకిలికి పోయింది, ఇక నేను వచ్చిన. సరే తీయ, అయితే అయితే. అవును కానీ మీ కొడుకు రాలేదా లచ్చవ్వ? అత్తడు అత్తడు, వాళ్ళ దోస్తులను పట్టుకొని వత్తా అన్నాడు.
అమ్మయ్య, సీన్ అత్తాడు కదా, నేను రాడనుకున్నా.
అబ్బో సీన్ అత్తడా అయితే? సీన్ అత్తే దీన్ని కనిపెట్టుకుంటూ ఉండాలి. ఆ ఇంత ఇలా డాడీ గిట్ట చూసిందనుకో మా ఇద్దరిని బొంద పెడతాడు ఈయనే.
మీ ఆడోళ్లకు ఏడవైనా ముచ్చట్లేనా? అసలు ఎక్కడ వండుకుందాం, ఎక్కడ తిందాం మరి అది చెప్పుర్రి ముందు. ఆనే తాత, ముందట అక్కడ ప్లేస్ ఉంది కదా, అక్కడ వండుకుందాం, బోళ్ళన్నీ ఇక్కడనే పెడదాం.
అవునవును, అక్కడ ముందట బండలున్నాయి, ఇక ఆడనే వండుకొని ఇక్కడ తింటే అయిపోతుంది.
అయ్, ఈరోజు చికెన్ మటన్ తోటి మంచి కడుపు నిండా తింటా.
ఇక్కడ జాగా మంచిగా ఉంది, మంచి అందరం మొక్కుకొని కోళ్ళు ఇన్నే కోసుకొని వండుకుంటే అయిపోతుంది. ఈడ బండి ఉంది కదా, దానికి ఇంత పసుపు కుంకుమ రాసి ఇన్నే కొన్ని కొత్త అయిపోయాయి.
అందరం గిట్ల నిలబడితే ఏడ పనులు అయితే అందరు చెరో పని మొదలు పెట్టుర్రి. ఏమైందిరా సీనుగా, ఒక్కనివే వస్తానో? మీ దోస్తులను పట్టుకొస్తాన్నావు కదా, రాలేదా?
వాళ్ళు వెనకత్తారులే. అందరు మంచిగా మొక్కుకోవాలి, వర్షాలు మంచిగా కురిసి మన పంటలు మంచిగా పండేటట్టు మొక్కుకోవాలి.
ఓ బండదేవుడా, సీటీ నా love యాక్సెప్ట్ చేసేటట్టు నువ్వే చూడాలి.
swapna, ఒకసారి ఇక రాయే.
ఏంది డాడీ?
నా ముందటికి రా, ముందటికి వచ్చి మంచిగా మొక్కు, మంచిగా వచ్చే సంవత్సరం మంచి మొక్కుడు రావాలని మొక్కు.
దేవుడా, నా పక్కకున్న సీన్తో నాకు తొందర పెళ్ళయ్యేటట్టు చూడు తండ్రి.
దేవుడా, స్వప్నకు నాకు తొందర పెళ్ళయ్యేటట్టు. ఏం సీను, బాగానే మొక్కుతాన్నావు, నువ్వు కూడా మొక్కుకో తొందర పెళ్లి కావాలని.
ఈయన బిత్రోడు, నేనే వాళ్ళిద్దరిని దూరం చేద్దాం అనుకుంటే ఇంకా పక్క పక్కకే నిలబెట్టి మొక్కిపిత్తాండు.
సీను, కొన్ని పట్టుకో, కోద్దాం పట్టు. సరే అంకుల్. బట్టల మీద పడుతుంది, కొంచెం దూరం ఉండు.
పాపం కోడి చచ్చిపోయింది. ఇప్పుడు ఇది అండినాక మన కడుపులో పడుతుంది.
తొందరనే కొరుకు ముట్టినాయి, మంచిగా ఏమైతే ఇబ్బంది పెట్టలే పట్టు. అప్పుడప్పుడు అర్ధగంట అవుతుంది కొరుకు ముట్టేసరికి. ఈసారి మంచిగా ముట్టినాయి కోళ్ళు.
ఇక ఇప్పుడు మీ ఆడోళ్ళదే పని, మా పని మొత్తం అయిపోయింది, అండుర్రి తొందర.
ఆ, స్టార్ట్ చేద్దాం పట్టుర్రి, చెరో పని చేసుకుంటే తొందర అవుతుంది. జాగ ఇన్నే మంచిగా ఉంది, ఇన్నే వండుకుంటే అయిపోతుంది. అటు మూలకు బండలున్ను కట్టెలు తెస్తే అయిపోతుంది.
ఓ అమ్మ, ఈరోజు నేనే అన్నం కూర వండన్నానే.
అద్దు బిడ్డ, మాకు ఇంకొన్ని రోజులు బతకాలని ఉంది, నువ్వు ఆగు. అరే సీను, నువ్వు పోయి మంచి మంచి కట్టెలున్ను మూడు బండలు తీసుకురా.
ఆ సరేనే.
సీను, మాకింకా ఓ మూడు బండలు తీసుకురావా?
ఆ సరే అంకుల్, తెస్తా.
swapna, నువ్వు ఇంకా పోయి కొన్ని కట్టెలు తీసుకురాపో బిడ్డ, బాగా దూరం పోకు, ఇన్నిన్నయుడు.
ఆ సరే డాడీ.
ఇదేంది swapna, సీన్ ఎటు వేండో అటే పోతాంది. అరే చింటుగా, నువ్వు కూడా చిన్న చిన్న కట్టెపుల్లలు లాంటివి పట్టుకరాపో.
ఆ సరే అమ్మా.
ఓ chintu, ఇగరా ఇగరా.
మళ్ళేంటిది ఆంటీ?
అయ్యో, సప్నక్కను సీను అటు వేరు, వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటారో ఇనుపో.
ఆ నేనెందుకు పోతా, నేను పోను. మీరు నిన్న పెద్ద చాక్లెట్ ఇస్తా అని చెప్పి అట్టి 10 రూపాయలే ఇచ్చిళ్ళు.
ఇవాళ 100 రూపాయలు అయితే ఇత్తపో, నువ్వు తొందర చూసి రాపో.
ఆ లేదు లేదు, మీరు మస్తు మోసం చేస్తారు. మీరు ఫస్ట్ 100 రూపాయలు ఇస్తేనే నేను పోతా.
ఇంటికాడున్నాయి chintu, ఇంటికైనాక తప్పకుండా ఇత్తా.
లేదు లేదు, మీరు మళ్ళా మోసం చేస్తే ఎట్లా?
ప్రామిస్ ఇత్తా chintu, తొందర పో ప్లీజ్.
సరే సరే, ఈ ఒక్కసారికైతే మీ మాట ఇంటా. మీరు ఇంకోసారి మోసం చేసిర్రు అనుకో, మంచిగా ఉండది.
అబ్బో లంగపోరడు నన్నే బెదిరిస్తాండు మంచిగా ఉండదని.
ఏం swapna, మన ఇద్దరికి పెళ్లి కావాలని మొక్కుకున్నావా?
అయినా నువ్వు నాతో ఎందుకు మాట్లాడుతున్నావు? నేను నీ మీద అలిగిన పో.
ఇంకా కోపం పోలేదా నేను నా మీద?
పోలే నాకు. నువ్వు నాకు 100 సార్లు సారీ చెప్పు, అప్పుడు పోతుంది.
100 times sorry.
ఆ ఓకేలే. ఆ నేను చూసినా చూసినా, మీరిద్దరు ఏం చేస్తాళ్ళు?
అరే చింటుగా, నువ్వు గిటెందుకు వచ్చినావురా?
ఎందుకు సీనన్నా, మీకు డిస్టర్బ్ అవుతుందని అట్లా అంటున్నావా? ఏ అట్లా కాదు chintu, నువ్వు చిన్నోని కదా, గీ చెట్ల పొంట అత్తే పాములు తేళ్లుంటాయి, కుడతాయి మళ్ళా. నన్ను మీ అమ్మ పంపింది సప్నక్క, మీరిద్దరు ఏం మాట్లాడుకుంటారు ఏం చేస్తారని చూడమని చెప్పింది. అట్లా చెప్తే 100 రూపాయలు ఇస్తా అన్నది, అందుకే ఇటు వచ్చిన. ఏ నాకు తెలుసు chintu, నువ్వు మంచోనివి, నువ్వు గట్ల చెయ్యవు. లేదు, నేను ఈసారి చెప్తా మీరిద్దరు ముద్దు పెట్టుకున్నారని చెప్తా నేను.
ఎందుకు chintu గట్లంటున్నావు? ఇన్ని రోజులు మాకు హెల్ప్ చేసినావు కదా, ఇప్పుడేంది గట్ల ప్లేట్ తిప్పినావు?
నేను ఈరోజు ఖచ్చితంగా చెప్తా మీరు ముద్దు పెట్టుకున్నారని. అట్లా చెప్తే 100 రూపాయలు ఏంది, 500 అయినా ఇస్తుంది మీ అమ్మ. సో దోస్తులు చూసిరా మన వీడియో ఎట్లున్నది? అయితే వాడకట్టుకు అందరూ చెట్లల్లో దావత్ చేసుకుంటారు. ఇక దావత్ అంటే తాగుడే ఉంటది కదా దోస్తులు. మరి రేపటి ఎపిసోడ్లో తాగి వాళ్ళు ఏం చేస్తారు, ఎట్లా జరుగుతది, మరి చింటుగాడు వాళ్ళ అమ్మకి చెప్తాడా ఏంది అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. దోస్తులు, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్నదో కామెంట్ సెక్షన్లో మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఇక రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. Bye friends.